మారేడుమిల్లి మీదుగా భద్రాచలంకి కారులో వెళ్తున్నాము. భద్రాచలంలో జీయర్ స్వామి ఆశ్రమం ఇది. ఇంచుమించు రాత్రి పన్నెండు అయిపోయిందండి మేము వచ్చేసరికి.
ఇక్కడ నించుని ఫోటో తీసుకుంటే పోలే, తీసుకో.
చూడు కన్ చాలా రామయ్య ఆలయం ఇది. లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదు, సో బయట నుంచే తీయడం అవుతుంది. ఇలా ఎంట్రన్స్ ఇదండి, ఇలా వెళ్ళాలి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము. రత్న ఇటు చూడు, వల్లి గారు
బాగా అయిందండి దర్శనం.
చా ముత్యాల అలంకరణలో ఉన్నారు స్వామి.
ఈరోజు సోమవారం ముత్యాల అలంకరణ చేశారు అమ్మవారు, అయ్యవారు, అలాగే ఆంజనేయ స్వామి అందరూ. చాలా బాగా అయింది దర్శనం ఈరోజు.
చాలా చక్కగా అయిందండి, ఫ్రీగా చాలా ఖాళీగా అంటే ఖాళీగా దర్శనం అయింది స్వామివారిది.
కళ్యాణం కూడా ఇప్పుడే మొదలు పెట్టారు.
కళ్యాణం కూడా చూడగలిగాము అన్ని కూడాను, చాలా బాగుంది. కాకపోతే ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి.